హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు టాపిక్ ఏంటి, మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఫుల్గా చూసేయండి లాస్ట్ వరకు కూడా. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వీడియో అయితే. ఏంటి అలేఖ్య చిట్టి pickles కాస్ట్ తగ్గించారా? నిజమే అంటారా? నాకు ఎక్కడో డౌట్ పడుతుంది. సరే అయితే వీడియో అయితే లాస్ట్ వరకు చూసండి, చాలా ఎంటర్టైన్మెంట్గా ఫన్గా ఉంటుంది, చాలా ఇంట్రెస్ట్గా కూడా ఉంటుంది. ఎనీవే వీడియో పోదాం. అసలు ఏంటి, ఎంత కాస్ట్ తగ్గించారు ఏంటి అన్నది నేను ఇలా మాట్లాడితే మీకైతే కనిపించదు కాబట్టి వీడియో అయితే చూసేద్దాం, వచ్చేసేయండి. మళ్ళీ లాస్ట్లో మాట్లాడతాను, అప్పటి వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అయితే ఇప్పుడైతే నేను స్క్రీన్ షేర్ చేస్తాను, కాస్ట్లు ఎలా ఉన్నాయి ఏంటో తెలుసుకుందాం, మాట్లాడుకుందాం. వీడియో చూస్తూ మాట్లాడండి, మధ్య మధ్యలో అయితే నా
ఫస్ట్ అయితే వీళ్ళ వెబ్సైట్ ఓపెన్ చేసేద్దాం. నేను కొంచెం వీడియోని జూమ్ చేస్తాను, అలాగైతే మీకు కనిపిస్తుంది, లేకపోతే మీకు క్లారిటీగా కనిపించదు. అయితే వీళ్ళ వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత ఇలాగైతే కనిపిస్తుంది. దీన్ని కొంచెం కిందకి స్క్రోల్ చేస్తున్నాను. Chicken pickles, mutton pickles, fish pickle, prawns pickle అంట. ఇంకా ఏముంది కిందన, ఆర్డర్ నో అని చెప్పేసి ఇక్కడ ప్రైజెస్ కూడా మెన్షన్ చేశారు వీళ్ళు. ఇదివరకు ప్రైస్కి ఇప్పటికి ఎంత ఉన్నది అన్నది వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, తెలుస్తుంది మీకు కూడాను. అయితే నేను కొంచెం స్క్రీన్ని జూమ్ చేసి చూపిస్తాను మీకు. జూమ్ చేసి చూపిస్తేనే మీకు అర్థమవుతుంది కూడా. సరే జూమ్ చేస్తున్నాను, కనిపిస్తుంది కదండి మీ అందరికీ. వీళ్ళ ప్రైజెస్ చూద్దాము. మటన్ పికెల్ అంట, మటన్ పికెల్ 500 గ్రామ్స్ 1345 రూపీస్ అంట. అదే 1 kg అయితే ఎంతో కూడా చూద్దాము, 2688 రూపీస్ అంట. 3000 ఉండేదట, వీళ్ళు 2688 రూపీస్కి తగ్గించారంట ఈ మటన్ పికెల్. తరువాత మటన్ బోన్లెస్ పికెల్ చూద్దామండి. పక్కన ఉంది కదా, ఇది 500 గ్రామ్స్ 1560 అంట. అదే 1 kg అయితే 3136 రూపీస్ అట. నెక్స్ట్ గోంగూర మటన్ పికెల్. ఈ గోంగూర మటన్ పికెల్కి వచ్చేసేసరికి ఎంత ఉందో ఏంటో చూద్దాము. కొంచెం నేను స్క్రోల్ చేస్తాను, మీకు కనిపిస్తుంది అప్పుడు. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు తెలుస్తుంది. మీకు కనిపిస్తుందని అనుకుంటున్నాను. అది కూడా కేజీ, ఓకేనా. ఇంకా మరి కిందకి వచ్చాను. ఇంకా కిందన ఏంటి ఇవన్నీ పేమెంట్స్ సంథింగ్ ఇంకా ఏవేవో ఉన్నాయి. సరే ఇవన్నీ లాస్ట్లో మాట్లాడుకుందామండి, ఇవన్నీ కాదు. ఫస్ట్ అయితే వీళ్ళ కాస్ట్ ప్రైజెస్ ఎలా ఉన్నది ఏంటన్నది చూద్దాము. నేనైతే ఇలాగా స్క్రోల్ చేస్తున్నాను.
షాప్ now అని ఉంది కదా, దాంట్లోకి అయితే వెళ్ళిపోదాం. అప్పుడు వీళ్ళ పికిల్స్ మొత్తం వస్తున్నాయి. 1 to 10 అంట షోయింగ్ అని చెప్పేసి అన్నారు. 32 రిజల్ట్ అంట. దీంట్లో ఇవేమీ వద్దు, అంతా కాదండి. సరే అయితే ఈ చికెన్ పికిల్ నుంచి స్టార్ట్ చేసుకుంటూ వెళ్దాము. ఒకటి ఒకటి చూపిస్తాను మీకు ప్రైజెస్ ఎంత ఉందా అని. 500 గ్రామ్స్ 600 అంట. ఆల్రెడీ 680 రూపీస్ ఎంత ఉండేది, దాన్ని 600 చేశారట వీళ్ళు. అంటే 80 రూపీస్ తగ్గించారండి చికెన్ పికిల్కి. అదే 1 kg అయితే 1200 అట. ఆల్రెడీ 1400 ఎంత ఉండేదట, 200 అయితే తగ్గించారు ఈ 1 kg only chicken పికిల్కి. నెక్స్ట్ ఇది చికెన్ తొక్కు పికిల్ అంట. ఇది 500 గ్రామ్స్ 1120 రూపీస్ అట. అంతకుముందు 1250 రూపీస్ ఉండేదట ఈ చికెన్ తొక్కు. ఇది చికెన్ తొక్కు పికిలే, ఇది కూడా 1 kg. ఇది ఏకంగా 2240 రూపీస్ అట. అంతకుముందు 2500 ఉండేదట. నెక్స్ట్ కిందకి స్క్రోల్ చేస్తే కాంబో ఆఫర్ అంట అండి. 500 గ్రామ్స్ అంట, అంటే 1.5 kg వస్తుందంట, 2200 రూపీస్. మరి అంతకుముందు ఎంత కాస్ట్ ఉండేది ఇదైతే మెన్షన్ చేయలేదు వీళ్ళు. సరే ఇదంతా వదిలేసండి. నెక్స్ట్ మనం కారప్పొడి ఉంది కదా, దాని పక్కన కారప్పొడి చూద్దాము అసలు ఎంత ఉందో ఏంటి అన్నది.
ఏవండోయ్, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ subscribe చేయండి. ఎందుకంటే ఇలా subscribe చేసుకుంటే లైక్ చేసినా మీరు షేర్ చేసినా ఇది వేలల్లో 100 మందికి వెళ్తుంది కాబట్టి ఖచ్చితంగా లైక్ బటన్ అయితే కొట్టండి అండ్ subscribe కూడా చేసుకోండి.
కొంచెం కిందకి స్క్రోల్ చేస్తున్నాను. స్క్రోల్ చేస్తే నువ్వు పప్పు కారం అంట. ఇది ఎంతో చూద్దామండి. నువ్వు పప్పు కారం ప్లస్ రొయ్య పొట్టు కారం రెండు కూడా ఉన్నాయి ఇక్కడ. నుయ్యి పప్పు కారం వచ్చేసి ఎంత ఉంది ఏంటి అన్నది చూద్దాం. 250 గ్రామ్స్ చూద్దామండి. 250 గ్రామ్స్ 440 రూపీస్ అట. 250 గ్రామ్స్ అయితే నువ్వు పప్పు కారం అంటే నువ్వుల కాస్ట్ ఎక్కువ ఉంటాయని కదా, అందుకని అయ్యి ఉంటుంది. ఇదైతే హెల్తీ ఫుడ్ అండి, అందరూ తినచ్చు. తర్వాత 500 గ్రామ్స్ అంట. 500 గ్రామ్స్ 760 రూపీస్ అంట. 1 kg 1520 rupees అంట. నాకు ఇదైతే ఇంత వర్త్ పెట్టడం అసలు వేస్ట్ అనిపించింది. నెక్స్ట్ రొయ్య పొట్టు కారం 250 గ్రామ్స్ 440 రూపీస్ అట. అంటే రొయ్య పొట్టతో చేస్తారనుకుంటా. ఇది కూడా సేమ్ కాస్ట్ అండి. 500 గ్రామ్స్ 760, నెక్స్ట్ 1 kg ఏమో 150 ఎంత ఉంది. తర్వాత కిందకి అలా స్క్రోల్ చేస్తే డిలైట్ కాంబో అంట, pack 1.5 kgs 3 into 500 grams అంట. అంటే dry fruit laddu plus chicken pickle అనుకుంటా ఇది. ఏంటో మరి వీళ్ళు కాంబో ఆఫర్ ఏమేమి పెట్టారో. ఇదైతే ఇదెంత 2300 రూపీస్ అట అండి ఇదైతే. సరే అండి, దాని గురించి వదిలేద్దాం. పక్కన చికెన్ బోన్లెస్ పికిల్ అంట, 500 గ్రామ్స్ 840 రూపీస్ అట. Chicken boneless pickle 1 kg ఏమో అరౌండ్ ఎంతో. నెక్స్ట్ గోంగూర చికెన్ పికిల్, ఇదేనండి ఫేమస్ పికిల్ అంట వీళ్ళది. గోంగూర చికెన్, సారీ గోంగూర ప్రాన్స్ పికిల్ అనుకున్నా. ఇది 500 గ్రామ్స్ 1000 అరౌండ్. 1 kg ఏమో 2116 రూపీస్. అంతకుముందు 2400 ఉండేదట. నెక్స్ట్ సరే, ఈ గోంగూర చికెన్ పిక్కలు అయిపోయింది. నెక్స్ట్ మటన్ పిక్కలకి వచ్చేద్దామండి. మటన్ పిక్కలు 500 గ్రామ్స్ 1344 రూపీస్ అట. అంతకుముందు 1500 ఉండేదట. లేదో కొంచెం పర్లేదండి, అన్నిటి మీద ఒక 200 అలా డిస్కౌంట్ ఇచ్చారు, రేట్లు తగ్గించడం అంటే. నెక్స్ట్ 1 kg 2688 rupees, వామ్మో. నెక్స్ట్ ఇంకా కిందన ఏం లేవండి. ఈ సెకండ్ ఏంటో అది ఓపెన్ చేసి చూద్దాము. అది ఓపెన్ చేసిన తర్వాత మనకి ఇలా అయితే వచ్చాయి. Mutton boneless pickle, mutton boneless pickle, next gongura mutton pickle ఇవైతే వచ్చాయండి. ఇది కూడా 1 by 1 చూసేద్దాము. ఈ మటన్ బోన్లెస్ పికెల్కి వచ్చేసరికి 500 గ్రామ్స్ 1000 అరౌండ్. అయిపోయి 1 kg 3136 rupees అంట. మా ఊర్లో కేజీ మటన్ అయితే 800 రూపీసేనండి. మరి ఇంత కాస్ట్ ఎందుకు నాకు అర్థం కాలేదు. సర్లే ఎనీవే ఇది వదిలేద్దాం. ఇవన్నీ మీకు చూపించడానికే నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. నెక్స్ట్ గోంగూర మటన్ పికెల్కి వచ్చేద్దాం. ఈ mutton pickle, mutton boneless pickle చాలా అంటే చాలా ఎక్కువ కాస్ట్ ఉంది. ఇదైతే నాకు వర్త్ అసలు అనిపించలేదు కూడాను. మరి ఇంత కాస్ట్ అసలు, వామ్మో. సర్లేండి, గోంగూర మటన్ పికిల్కి వచ్చేసరికి 500 గ్రామ్స్ 1736 రూపీస్ అంట. అంతకుముందు 1920 రూపీస్ ఉండేదట. ఇప్పుడు 1 kg అయితే 3472 రూపీస్ అంట. అయ్యే బాబు, అంతకుముందు ఏకంగా 4000. అమ్మ బాబు, ఇంత కాస్టా అబ్బో. మోస్ట్ ప్రాన్స్ పికిల్, ప్రాన్స్ పికిల్కి వచ్చేసేసరికి 500 గ్రామ్స్ 1120 రూపీస్ అంట. నేను ఆల్రెడీ మీకు ఫ్రాన్స్ పిక్కెల్ అయితే వీడియో అప్లోడ్ చేశాను, అక్కడికి వెళ్ళి చూసండి. అరౌండ్ నా కాస్ట్ అయితే ఎంత అయిందో. ఇంత కాస్ట్ అయితే వర్త్ అనిపించలేదు నాకు. నెక్స్ట్ గోంగూర ఫ్రాన్స్ పిక్కెల్ ఫేమస్ అండి వీళ్ళది. అమ్మో 1 kg 2688 రూపీసా? అయ్యే బాబు, ఇంత కాస్టా? నెక్స్ట్ కొరమేను ఫిష్ పిక్కెల్ అంట. అంటే కొరమేను ఫిష్ 500 గ్రామ్స్ 1456 రూపీస్ అట. 1 kg అయితే 2912 రూపీస్ అట. అంతకుముందు 3000 ఉండేదంట ఈ కొరమేను ఫిష్. అబ్బో సర్లేండి. నెక్స్ట్ మనం బోన్లెస్ కాంబో ప్యాక్ అంట వీళ్ళది. బోన్లెస్ కాంబో అయితే 4950 రూపీసా? ఇంత హెవీ కాస్టా? 2 kg వస్తుందంట మరి కాంబో ప్యాక్స్. సరే కిందకి చూసేద్దాం. ఇక్కడ నాన్ వెజ్ పిక్కల్స్ అయితే అయిపోయినట్టున్నాయి. ఇవేంటి అల్లం చట్నీ ఇవి మాత్రమే ఉన్నాయి అనుకుంటా. కిందకి స్క్రోల్ చేసి చూస్తాను. అల్లం పిక్కెల్, అల్లం పిక్కెల్ ఎంత చూసేద్దాం వచ్చేయండి. పక్కన గోంగూర పిక్కెల్ కూడా అంట. 500 గ్రామ్స్ 450 రూపీస్ అంట. ఇవైతే ఏం కాస్ట్ తగ్గించలేదండి, ఇవి లాస్ట్ టైం ఉన్నట్టే ఉన్నాయి. వాళ్ళు స్టార్టింగ్ నుంచి ఏదైతే పెట్టారో అవే పెట్టారు. ఓ 2 kgs 1 బో ఇంత 1800 అంటే వేస్ట్ అండి. గోంగూర పిక్కలు కూడా 500 గ్రామ్స్ 450 రూపీసే అట ఇది కూడాను. వీళ్ళు ఇవి కాస్ట్ ఏం తగ్గించలేదు, ఓన్లీ నాన్ వెజ్ పిక్కల్స్ మీదే కాస్ట్ తగ్గించారు. ఈ గోంగూర పిక్కలు కూడా సేమ్, ఇంకా అల్లం పిక్కలు ఇది. నెక్స్ట్ టమాటా పిక్కలు. ఈ టమాటా పిక్కలకి వచ్చేసేసరికి 500 గ్రామ్స్ 450 రూపీస్ అట. సేమ్ అండి ఇవి కూడా అరౌండ్. నెక్స్ట్ ఇంక టమాటా పిక్కెల్ ఇది కూడా సేమ్ అదే కాస్ట్ ఇంచుమించు. ఇంకా దీని గురించి ఎక్కువ మాట్లాడొద్దండి, ఇది కూడా సేమ్ అదే అల్లం పిక్కలు, ఇవంతా ఒకే కాస్ట్లో ఉన్నాయి. సరే నెక్స్ట్ ఈ పక్కదానికి వచ్చేద్దాము. డ్రై ఫిష్ అంట, మీరు చూసే ఉంటారు. 500 గ్రామ్స్ 1200 రూపీస్ అట. 1 kg 2350 rupees అంటే ఓన్లీ డ్రై ఫిష్. దేవుడా ఎందుకురా, బయట కొనుక్కోండి, ఇంత కాస్ట్ అయితే వర్త్ కాదు. రొయ్య పొట్టట వీళ్ళ దాంట్లో ఇది ఫేమస్ అని నేను విన్నాను, మీరు కూడా విన్నారా మరి? ఈ రొయ్య పొట్టు 500 గ్రామ్స్ 899, 1 kg 1 okay. ఇది కూడా ఎక్కువ అనిపించింది నాకు మరి. వామ్మో 2 kgs 3500 రూపీసా? ఇంత కాస్ట్ అయితే వేస్ట్ అండి నన్ను అడిగితే మాత్రం, ఇంకా మీ ఇష్టం. 500 సావిడమంట. ఇవి మనం టచ్ చేయలేని అండి ఇవి, ఇవన్నీ మనకు అనవసరం కూడా. మీలో ఎవరైనా టేస్ట్గా తినాలి అనుకుంటే ఇలాంటివి అయితే ఆర్డర్ పెట్టుకోండి. మరి ఇది టేస్ట్ నాకు తెలియదు అసలు, నేను టేస్ట్ కూడా చేయలేదు ఇవి.
డ్రై నెత్తళ్ళు అంట. డ్రై నెత్తళ్ళు కూడా 500 గ్రామ్స్ 900 రూపీస్ అట. వీడియోని అయితే లైక్ చేయొద్దు కానీ ఇవన్నీ మనం అయితే టచ్ చేయలేని ఈ డ్రై ప్రాన్స్ ఇవన్నీ మనకు సెట్ అవ్వాలండి. మీరు ట్రై చేయండి. ట్రై చేస్తే డ్రై ప్రాన్స్ విత్ హెడ్స్ అంట. అసలు అవంత కాస్ట్ అయితే ఉండవు మరి. బాబోయ్, 5400 రూపీసే. ఎందుకండి అంత కాస్ట్ పెట్టి కొనుక్కోవడం కూడా వేస్టే నన్ను అడిగితే. ఇంక వీడియోని అయితే లైక్ చేయొద్దు. కిందకి స్క్రోల్ చేసి చూసేద్దాం. నువ్వుల లడ్డు విత్ రెగ్యులర్ చాక్రీ అంట. 500 గ్రామ్స్ 550 రూపీస్ అంట. 1 kg అయితే ఎంత ఉంటుంది? ఇదే 500 ఉంది అంటే 1100 రూపీస్ అంట. డబ్బాలు అండి. 2 kgs అయితే 2200 రూపీస్ అట. అవి కూడా అంతే. నువ్వుల లడ్డు విత్ తాటి బెల్లంతో అంట. 500 grams, 1 kg, 2 kg. Coconut laddu with jaggery అంట. వామ్మో, కోకోనట్ లడ్డు విత్ షుగర్ అంట. ఇవి కూడా చూసేసేయండి మీరు కాస్ట్లు అన్నీ. ఈ కోకోనట్ అంత కాస్ట్ ఎందుకో మరి, అంటే వాళ్ళు తయారు చేసిన వాళ్ళు వాళ్ళు కూడా ఉండరు కదా అని ఇంత కాస్ట్ అయితే పెట్టుకున్నారు అనుకుంటా వాళ్ళు. కానీ అంత కాస్ట్ అయితే నాకేమో అంత వర్త్ అనిపించలేదు. సరే, డ్రై ఫ్రూట్స్ డిలేట్ అట. ఇది అయితే కాస్ట్ ఎక్కువే ఉంటుందండి మరి నాకు తెలిసి, ఎందుకంటే డ్రై ఫ్రూట్స్తో కదా మనం ఫ్రెష్గా తినాలనుకుంటే ఇదైతే వర్త్ అనిపించింది నాకు. ఇది కొంచెం మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు అనుకుంటా, ట్రై చేయండి ఈసారి. కూర కారం అంట. 500 గ్రామ్స్ 550 రూపీసా? అసలు వేస్ట్ అండి. మనం బయట కొనుక్కొని ఆడించుకున్నా కూడా 250 అరౌండ్ 200తో అయిపోతుంది. అంత వేస్ట్ ఇప్పుడైతే. ఈ పచ్చడి కారం ఇవన్నీ కూడా 500 గ్రామ్స్. అయ్యే బాబా, ఎందుకురా మొన్నే మేము ఆడించాము, ఇంత కాస్ట్ వేస్ట్ అసలు నన్ను అడిగితే. ఇవన్నీ అంత వర్త్ అయితే కాదండి. ఎంత హోమ్ మేడ్ అయినా అంత కాస్ట్ అయితే ఉండవు నేనైతే అనుకుంటున్నాను. మరి మీరేమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, తెలుస్తుంది నాకు కూడా. సరే, కింద స్క్రోల్ చేస్తే ఏమి లేదు. నెక్స్ట్ ఫోర్త్ అంట, అది ఓపెన్ చేసి చూసేద్దాం ఏమేమి ఉంటాయో ఏంటి అన్నది. కొంచెం సరే వచ్చేసాయండి.
ఓకే అండి, వీడియో ఫుల్గా చూసారు కదా, మరి ఎలా అనిపించింది? మీకు ఏది అనిపిస్తే అది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ మర్చిపోకండి, please like, share and subscribe. ఇది మాత్రం చేసుకోవడం మర్చిపోకండి.